పల్లీ పట్టీలకి కావాల్సిన ఐటమ్స్: వేరుశనగ గుళ్ళు 1 కిలో, బెల్లం హాఫ్ కేజీ. వేరుశనగ గుళ్ళు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. 1 కిలో పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం. పల్లీలు బాగా వేయించుకోవాలి. పల్లీ పట్టీలకి కావాల్సిన ఐటమ్స్: 2 కిలోలు పల్లీలు వేయించి పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. 2 కిలోల పప్పులకి కిలో బెల్లం, కిలో బెల్లము సరిపోతుంది. కిలో పప్పులు అయితే హాఫ్ కేజీ బెల్లము అటు తురుముకొని పెట్టుకొని, 1 కిలో బెల్లానికి ఒక గ్లాసు వాటర్ పోసి స్టవ్ వెలిగించి బెల్లం బాగా కరిగేదాకా ఉంచాలి. బెల్లం కరిగేదాకా కలబెట్టుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉండాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత, ఇలా గడ్డలు లేకుండా మొత్తం కరిగిన తర్వాత ఇలా వడకట్టుకోవాలి. వేస్ట్ ఏమన్నా ఉంటే పోద్దని. స్టవ్ మళ్ళీ మీద పెట్టి కలుపుకుంటూ ఉండాలి. హైలో పెట్టుకుంటూ మళ్ళీ తగ్గించుకుంటూ పాకం చిక్కగా వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇలా చపాతీ రుద్దుకునే కర్ర తీసుకొని ఒక బండ పైన ఆయిల్ పూసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి, నెయ్యి లేకపోతే ఆయిల్ పూసుకొని బాగా ఇలా పూసుకోవాలి. కర్ర రుద్దేటప్పుడు తగులుకోకుండా. ఆయిల్ అప్లై చేసుకోవాలి రాయికి. ఇలా పూసుకొని పెట్టుకోవాలి. పాకం కలుపుతూనే ఉండాలి. బాగా దగ్గరకు వచ్చేదాకా, బాగా ముదురు పాకం.
ఇలా రుద్దుకోవాలి, వీడియోలు చూపించేటట్టు. ముందుగా ఇలా రుద్దుకున్న పల్లీల్ని చాక్తో ఇట్లా గీతలు పెట్టుకోవాలి. వేడి మీద గీతలు పెట్టుకుంటే చల్లారేసరికి బాగా వస్తాయి పీసెస్ లాగా. వేడి మీద అయితే ఇట్లా బాగా గీతలు పెట్టుకుంటే చల్లారేసరికి పీసెస్ బాగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత అటు ఇటు చల్లారిన తర్వాత ఇట్లా పీసెస్ తీసుకోవాలి. వస్తాయి మొత్తం. కింద ఆయిల్ పూసుకున్నాం కాబట్టి తగులుకోవు.
చల్లారిన తర్వాత తీసుకోవాలి. వేడిగా ఉంటే బాగా రావు. ఒక అర్ధ గంట అట్ల తర్వాత అయితే పీసెస్ బాగా వస్తాయి. ఇలా మొత్తం పీసెస్ కిలో పప్పులకి హాఫ్ కేజీ బెల్లం తీసుకొని బాగా వేయించి పెట్టుకొని పొట్టు తీసి పెట్టుకొని బాగా బెల్లం కరగనిచ్చి తర్వాత వడపోసుకొని తర్వాత బాగా పాకం చిక్కగా వచ్చేటట్టు దగ్గరకు వచ్చేటట్టు వేసుకొని ఆ పప్పులు పోసుకొని కలబెట్టుకొని ఇట్లా పోసి రుద్దుకొని ఇట్లా పీసెస్ కట్ చేసుకుంటే ఇంట్లో చేసుకున్న కరకరలాడే పల్లీ పట్టీలు రెడీ.